హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Lakshmi. Welcome to Vickyshiny Daily Act. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవాళ వీడియో వచ్చేసి మేము Airport కి వెళ్తున్నాం అనమాట. రాజీవ్ గాంధీ international airport. So ఎందుకు వెళ్తున్నాం అని అంటే మా బావ వాళ్ళ చెల్లె జెరూసలేం వెళ్ళి వస్తుందన్నమాట. సో తను పికప్ చేసుకోవడానికని మేమందరం కలిసి వెళ్తున్నాము. అయితే యాక్చువల్గా మేము వేరే ఫంక్షన్కి వెళ్ళాము. సో రిటర్న్ అవుతున్నప్పుడు మా వదిన వాళ్ళ కూతురు ఫోన్ చేసి, మమ్మీ జెరూసలేం నుంచి వస్తుంది, సో తనని పికప్ చేసుకోవడానికి వెళ్తున్నాం మామయ్య, మీరు కూడా రండి అంటే, సో మేము అంత వేళనే ఉన్నాం కాబట్టి సో మేము కూడా Airport కి వెళ్ళాల్సి వచ్చిందనమాట. ఇది Airport కి వెళ్ళే రూట్ అనమాట. సో నైట్ టైము, ఇప్పుడు టైం వచ్చేసి 10:45 అట్లా అవుతుందన్నమాట. సో Airport కి వెళ్తున్నాము. Airport అంటే చాలా దగ్గర ఉంటుందేమో అని అస్సలు అనుకోవద్దు. బై వాక్ నడుచుకుంటూ చాలా లోపలికి వెళ్ళిపోవాల్సి వస్తుంది. సో షైన్ చూడు ఎలా నడుచుకుంటూ వెళ్తుందో.
షైనీ కాదు.
మా వదిన వచ్చేసరికి లేట్ అయ్యేలా ఉందని చెప్పేసి పిల్లలకి టైంపాస్ అవ్వడానికి సో మా హస్బెండ్, మా అక్క వాళ్ళ పాప ఎస్కలేటర్ ఎక్కి ఇలా టైంపాస్ చేస్తారు అనమాట. సో మరి నైట్ టైం కాబట్టి వాళ్ళకి నిద్ర వస్తుంది, టైంపాస్ అవ్వట్లేదు, బోర్ కొడుతుంది, ఆకలేస్తుంది అంటున్నారు. ఇక అంటే ఇక Airport లో కొనాలంటే ఒక్కొక్కటి చాలా కాస్ట్లీ. సో ఏం చేయాలో అర్థం కాక సో ఇలా ఎస్కలేటర్ ఎక్కి వాళ్ళని ఎంటర్టైన్మెంట్ చేయాల్సి వచ్చిందనమాట. ఇక మా వదిన కోసం వెయిట్ చేసి వెయిట్ చేసి ఓపికంతా నశించిపోయిందండి. ఇంకోసారి మాత్రం Airport కి ఎవరికైనా సెండ్ అప్ ఇవ్వడానికి కానీ రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళొద్దని డిసైడ్ అయ్యాము. అంత experience వచ్చిందనమాట. సో మొత్తానికైతే మా వదినను రిసీవ్ చేసుకొని వెళ్ళేసరికి 2 అయింది. సో పడుకునేసరికి 3 అయిందనమాట. సో తెల్లారి లేద్దామని ఎంత ట్రై చేసినా కూడా అస్సలు ఓపిక లేదు. నైట్ అంతా జాగారం చేసినట్టు అయిపోయింది. షైనీ వాళ్ళ అత్త తెచ్చిన చాక్లెట్ కేక్ని అయితే మస్తు తిని ఎంజాయ్ చేస్తుంది. మాకు మాత్రం ఫుల్ నిద్ర వస్తుంది. ఆ టైంలో తనకు బాగా ఆకలేసి అలా చాక్లెట్ని తింటుందన్నమాట. సో ఈ వీడియో నచ్చినట్టయితే like and share, subscribe. Thanks for watching.